హలో అందరికీ, welcome to my YouTube channel Akshubabu official. Thumbnail చూసేసరిగా ఈపాటికి మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. Veg pulao అండ్ సాబుదానా పాయసం అయితే చేయబోతున్నాను. Veg pulao అయితే రెసిపీ స్టార్ట్ చేసేద్దాం మనమైతే. ఇప్పుడు వాటి కోసం వెజిటేబుల్స్ అయితే మంచిగా వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసుకుందామండి. ఏం తీసుకున్నాను అన్నది అయితే ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. రైస్ అయితే వన్ అవర్ ముందే నానపెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మసాలా దినుసులు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, మిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే టూ స్పూన్స్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, ఆలు అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత అయితే క్లోజ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అయితే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది కాబట్టి. కొద్దిగా మంచిగా మగ్గాక సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకొని తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వెజిటేబుల్స్తోనే వేసి చూడండి ఒకసారి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది వెజిటేబుల్స్కి అయితే. తర్వాత చిల్లీ పౌడర్ టూ స్పూన్స్, ధనియా powder one spoon, garam masala powder one spoon అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్. నేనైతే ఇంకా హాఫ్ గ్లాస్ ఎక్కువే వేసుకున్నానండి, నాకు కొంచెం మెత్తగా అవ్వాలి, బాబు తింటాడు కాబట్టి. తర్వాత మూత అయితే క్లోజ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఈలోపు మనమైతే రైతాకి ప్రిపేర్ చేసేసుకుందాం. కొద్దిగా పెరుగైతే తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. నేనైతే మిర్చి వేయను, ఎందుకంటే బాబు తింటాడు కాబట్టి. రైతా అయ్యేలోపు రైస్ అయితే అయిపోయింది. దీన్ని అయితే వడ్డించేద్దాం. మా ఆయనకైతే ఇస్తున్నా, తన ఎక్స్ప్రెషన్ అయితే చూసేద్దాం. ఈలోపు మా బాబు వచ్చి నాకు కావాలమ్మా అంటూ వచ్చి కూర్చున్నాడు. మా వారికైతే బాగుందట, మా బాబుకు కూడా చాలా బాగా నచ్చిందంట. నెక్స్ట్ అయితే స్వీట్ ప్రాసెస్ చూసేద్దామా. స్వీట్ కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. సగ్గుబియ్యం అయితే హెల్త్కి చాలా మంచిదండి, మీరు కూడా తింటూ ఉండండి అప్పుడప్పుడు. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్ అయితే వేసుకొని వేంపుకోవాలి మంచిగా. దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో ఫస్ట్ అయితే వాటర్ వేసుకొని టూ గ్లాసెస్ మంచిగా మరగనివ్వాలి వాటర్ని ఫస్ట్.
అయితే నేను వన్ అవర్ ముందే సాబుదానా అయితే నానబెట్టేసుకున్నాను. వాటినైతే వా మరిగిన వాటర్లో వేసి మంచిగా కలుపుకోవాలి. మందపు గిన్నె అయితే బెటర్ అండి సాబుదానా చేసేటప్పుడు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అందులోకి వన్ కప్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మంచిగా కలుపుకొని కొద్దిగా ఉడికిన తర్వాత వన్ కప్ ఆఫ్ మిల్క్ అయితే కాచి చల్లార్చుకున్న మిల్క్ అయితే నేను యాడ్ చేశాను ఇక్కడ. దానిలోకి డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thank you. Subscribe to my channel.